Hi friends, ఈరోజు అయితే గుమ్మడికాయ ఫ్రై అయితే చేసుకోబోతున్నాం. ముందు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, ఇవన్నీ కావాల్సినవి ఇంగ్రీడియంట్స్. ఓకే, ఫ్రై కాబట్టి ఇవన్నీ కావాలి. తర్వాత గుమ్మడికాయని ఇలా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎలా కట్ చేసుకోవాలో. తర్వాత పోపుల విషయం, మా మమ్మీకి కొంచెం ఇష్టం, అందుకే ఇన్ని పోపులు తీసుకుంది. తర్వాత పెనం పెట్టేసుకొని దానిపైన ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ సరిపడేంత వేసుకొని పోపులన్నీ వేసేసాము. ఇంకా పోపులు వేసిన తర్వాత జీలకర్ర వేసాను, మంచిదని. జీలకర్ర జీలకర్రలు వేసుకోవాలి, డైజెస్టింగ్ అవుతుంది. ఇంకా ఇందాక చెప్పాను కదా ఏవేవి కావాలో, దాంట్లో ప ఇది ఉల్లిపాయ తప్ప మిగతావన్నీ వేసేసాము. ఉల్లిపాయ తర్వాత వేసుకున్నాం. ఇదిగోండి, ఇంకా కలపాలి పోపులతో పాటు, అలా కలుపుతూనే ఉండాలి. ఇవి తింటే కళ్ళు బాగా కనిపిస్తాయి, మంచి నిద్ర పడుతుంది, బీపీ కంట్రోల్లోకి వస్తుంది, తగ్గుతుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఈ కూడా ఉంటుంది, ఇంకా చాలా ఉన్నాయి. అలాగే ఉల్లిపాయలు వేసేసుకొని ఇంకా కరివేపాకు కూడా వేసేసుకున్నాం. వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఐరన్ కూడా ఉంటుంది, మర్చిపోయాను. ఇదిగోండి, ఇది గుమ్మడికాయ ఇంకేసేసుకోవాలి, పంప్కిన్ వేసేసుకొని దాన్ని కూడా కలిపాక పసుపు సాల్ట్ ఒక్కటే అవి వేసుకున్న వేసుకోవాలి. ఇదిగోండి పసుపు సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ కూడా సరిపడే అంత వేసేసుకోవాలి. ఇదిగోండి సాల్ట్ కూడా దాంట్లో తగ్గినంత సరిపడే అంత వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకున్న తర్వాత మగ్గడానికి మూత పెట్టేయాలి, కొంచెంసేపు ఆగాలి. ఇదిగోండి అయిపోతుంది. ఇంకా ఓపెన్ చేస్తే అయిపోయింది చూడండి. ఇంకా పొగలు వస్తున్నాయి. ఎవరైనా ఇష్టపడతారు. Please like and share and subscribe. Bye.